హాయ్ ఫ్రెండ్స్, వన్ మంత్లో పదివేల మంది సబ్స్క్రైబర్స్ నాకు ఎలా వచ్చారు, నేను ఏం చేశాను, ఎస్ఈఓ వాడానా లేదా, కంటెంట్ ఎక్కడి నుంచి తీసుకువచ్చాను, క్వాలిటీని ఎలా మెయింటైన్ చేశాను, ఇవన్నీ ఈ వీడియోలో మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ముందుగా నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికీ thank you so much. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ విజిట్ చేస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నాకు టెన్ కే సబ్స్క్రైబర్స్ ఊరికే రాలేదు, ఎన్నో నిద్రలేని రాత్రులు ఉన్నాయి. ఈ సోదంతా ఎందుకు బ్రో, మ్యాటర్లోకి రండి అంటారా? వస్తున్నాను. నేను స్టార్టింగ్లో నార్మల్ మొబైల్లో ఆ రికార్డర్లో డబ్బింగ్ చెప్పేసి దాన్ని వీడియోలాగా పోస్ట్ చేసేవాడిని. నేను ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియో ఇదే.
మీకు తెలుసా మనిషి బ్రెయిన్లో కరెంట్ ఉంటుందని, దానివల్ల వంద వాల్ట్ల బల్బును కూడా వెలిగించవచ్చని? మరి ఇంత పవర్ని ఎందుకు వాడటం లేదు? కామెంట్ చేయండి.
ఇప్పుడు నా లాస్ట్ వీడియో చూడండి.
మీకు తెలుసా భూమి లోపల ఉండే కోర్ నిజంగా లీక్ అవుతున్నట్లు శాస్త్రవేత్తలు గమనించారు.
చూసారా, వన్ మంత్లో ఆడియో అండ్ వీడియో క్వాలిటీ ఎంత అప్డేట్ అయిందో. అసలు కంటెంట్ నేను ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నాను? సింపుల్ బ్రో, మీరు ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు కామెంట్ సెక్షన్లో బ్రదర్ దాని గురించి చేయండి, బ్రదర్ దీని గురించి చేయండి అని కొన్ని కామెంట్స్ వస్తాయి. ఏ కామెంట్కి ఎక్కువ లైక్స్ వచ్చినాయో దాన్ని కంటెంట్గా తీసుకోవాలి. సో కంటెంట్ తీసుకున్నారు, అది నిజమా కాదా, దాన్ని ఎలా రీసెర్చ్ చేయాలి? చాట్ జీపీటీ, వికీపీడియా అండ్ గూగుల్ ఆర్టికల్స్లో వెతకండి. ఇలా వెతికి ఒక థర్టీ సెకండ్స్ స్క్రిప్ట్ని రెడీ చేయండి. సో కంటెంట్ వచ్చింది. ఇప్పుడు డబ్బింగ్ అండ్ షూటింగ్ ఇవి ఎలా? నేనైతే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా డబ్బింగ్ అండ్ వీడియోస్ని ఎడిట్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేశాను. అది ఎలానో చెప్తాను, కేర్ఫుల్గా వినండి. స్క్రిప్ట్ని నేను ప్రిపేర్ చేసుకున్న తర్వాత డబ్బింగ్ చెప్పుకున్నాను. అది ఎలా? మొబైల్లో లైక్ నార్మల్ రికార్డర్లో నేను డబ్బింగ్ చెప్పుకున్నాను. దాన్ని నేను నా దగ్గర ఓల్డ్ పీసీ ఉంటే దానిలో అడాబ్ ఆడిషన్ అనే ఒక సాఫ్ట్వేర్లో ఆడియోని ఎడిట్ చేసేవాడిని. తర్వాత వీడియోస్ అండ్ ఇమేజెస్ ఎలా ఎలా అంటే చాట్ జీపీటీలో కొన్ని ప్రాంప్ట్స్ ఇచ్చేవాడిని. ఆ ప్రాంప్ట్స్ తీసుకొని ఏఐ ఇమేజెస్ జనరేషన్ టూల్స్ వాడి నేను ఇమేజెస్ని డౌన్లోడ్ చేసుకునేవాడిని. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, బ్రదర్ ఇందాక మీరు స్టార్టింగ్లో పెట్టిన వీడియో ఒకలా ఉంది, ఇప్పుడు ఆడియో ఇంకోలా ఉంది అని. నేను రీసెంట్లీ బోయా ఎం వన్ అనే మైక్ని పర్చేస్ చేశాను. దాంతోపాటు green screen and some lights ఇవన్నీ పర్చేస్ చేసుకొని కొంచెం అప్డేట్ చేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు మీకు వీడియో అండ్ ఆడియో ఎలా చేయాలో అర్థమైంది కదా. వన్ మంత్లో పదివేల మంది సబ్స్క్రైబర్స్ని మనం ఎలా రాబట్టుకోవాలి? నేనైతే డైలీ ఐదు షార్ట్లు అప్లోడ్ చేసేవాడిని. రీచ్ వచ్చినా రాకపోయినా, లైక్స్ వచ్చినా రాకపోయినా, వ్యూస్ ఉన్నా లేకపోయినా ప్రతిరోజు ఎట్ ఏ టైం అంటే ఒకేసారి నేను వీడియోస్ పోస్ట్ చేసేవాడిని. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఓన్లీ షార్ట్స్ మీద ఎందుకు మీరు ఫోకస్ చేశారు బ్రదర్, లాంగ్ వీడియోస్ అయితే మీరు త్వరగా మానిటైజేషన్ అయ్యిద్ది కదా అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సబ్స్క్రైబర్స్ కావాలి. ఈ రోజుల్లో షార్ట్స్ని చాలా ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు. అంతెందుకు నేను కూడా షార్ట్స్ చూసేసి స్క్రోల్ చేస్తాను అనమాట. షార్ట్స్ ద్వారా సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకొని అండ్ నిదానంగా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటే ఫాస్ట్గా ఫోర్ థౌజండ్ watch hours కూడా కంప్లీట్ అవుతుంది. సో సింపుల్, ఈ వీడియోని నేను స్టార్టింగ్లో పెట్టొచ్చు, వన్ మంత్లో టెన్ కే సబ్స్క్రైబర్స్ ఎలా రాబట్టుకోవాలని. చూసే వాళ్ళకి ఏమనిపించింది, వీడికే సబ్స్క్రైబర్స్ లేరు, వీడు మనకేంటా చెప్పేది అనిపించింది, అవునా? సో అందుకే టెన్ కే సబ్స్క్రైబర్స్ నేను షార్ట్స్ ద్వారా గెయిన్ చేసుకొని ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.